O G cinema భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకోవడమే కాదు, ఏ సర్టిఫికేట్ కూడా ఈ సినిమా పొందింది. సో ఈ విషయాలు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. This is S S R from S S R View. So coming to this video, pre release business చాలామంది ఎంత జరిగింది అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందరి ఎక్స్పెక్టేషన్స్ అంచనాలకి తగ్గట్టుగానే ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగానే జరిగింది. సో ఆ లెక్కలు ఒకసారి మనం పరిశీలించుకుంటే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు బిజినెస్ నూట యాభై కోట్ల వరకు జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అందులో ముఖ్యంగా ఒక నిజాం అంటే నైజాం నుండే తెలంగాణ నుండే యాభై నాలుగు నుంచి యాభై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని తెలుస్తుంది. ఇక ఏపీలోని జోన్ల వారీగా లైక్ నార్త్ తెల నార్త్ ఆంధ్రలో ఇరవై కోట్లు, ఈస్ట్లో ట్వం పన్నెండు కోట్లు, వెస్ట్లో పది కోట్లు. సో ఇట్లా డివిజన్ల వారీగా భారీ భారీగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక ఓవర్సీస్లో చూసుకుంటే దాదాపు పద్దెనిమిది కోట్ల వరకు ఓ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే రెండు telugu రాష్ట్రాల్లోనే out of rest out of India I mean ఇతర రాష్ట్రాలు కానీ అవుట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్లో కానీ మొత్తం కలుపుకుంటే సుమారు నూట డెబ్బై నాలుగు నుంచి నూట డెబ్బై ఐదు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. సో బ్రేక్ ఈవెన్ రావాలంటే థియేటర్లో ఈ సినిమా నూట ఎనభై కోట్ల వరకు కలెక్షన్ సాధిస్తే పక్కా బ్లాక్ బస్టర్ హిట్గా మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే పవర్ స్టార్ కెరియర్లోనే అత్యధిక బిజినెస్ జరిగిన సినిమాగా ఈ సినిమా చరిత్ర సృష్టించింది. సో ఈజీగా ఖచ్చితంగా ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంటే ఒక two two to three days ఒక మూడు రోజుల్లో ఈజీగా సునాయాసంగా కలెక్షన్స్ రాబడుతుంది. సో ఫస్ట్ డే కలెక్షన్స్ వంద పైన ఈజీగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఒక టూ డేస్లోనే కొల్లగొడుతుందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి. గ్రాస్ కలెక్షన్స్ వారీగా చూసుకుంటే ఖచ్చితంగా ఈ సినిమా నాలుగు నుంచి ఐదు వందల కోట్ల ఈజీగా కలెక్షన్స్ రాబడుతుందని ఇప్పటికే చెప్తున్నారు ట్రేడ్ వర్గాలు. సో ఇది ఇలా ఉంటే ఇక సెన్సార్ సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఇన్ని రోజులు ఈ cinema U by A certificate ఆశించినప్పటికీ హింసాత్మకం అంటే ఇక సుజీత్ ఒక ఫ్యాన్ బాయ్గా, పవర్ స్టార్ ఫ్యాన్గా పవర్ స్టార్ని ఏ విధంగా చూపించాలో ఆ విధంగా చూపిస్తూ విపరీతమైన గ్యాంగ్స్టర్ చిత్రంగా I mean రక్తపాతాన్ని సృష్టించాడు కాబట్టి హింసాత్మకం ఎక్కువైంది కాబట్టి ట్రైలర్లో చూడొచ్చు ఎంత ఘోరాతి ఘోరంగా రక్తం పారించాడో. సో ఆ కత్తులు కటార్లు సో ఇవన్నీ భారీగా ఉపయోగించాడు కాబట్టి బాగా భారీ యాక్షన్ సీన్స్ ఉండబోతున్నాయి కాబట్టి ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చినట్టుగా సెన్సార్ బోర్డు నుండి తెలుస్తుంది. సో ఈ సినిమాలో ఫ్యామిలీ ఎమోషన్ డ్రామాతో పాటు భారీ స్థాయిలో సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వివిధ సీన్ల వారీగా స్క్రీన్ ప్లేలలో బీభత్సమైన మనం యాక్షన్ ఎపిసోడ్లు చూడొచ్చు. సో ఈ సినిమా వెళ్ళాలనుకునే వారు ఖచ్చితంగా కొంచెం గుండె ధైర్యంతో వెళ్ళండి. ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటే కొంచెం ఖచ్చితంగా ఇది ఎయిటీన్ ప్లస్ వాళ్ళు చూడాల్సిన సినిమాగానే చెప్పుకోవచ్చు. అంత హింసాత్మకమైన దృశ్యాలు ఉంటాయి కాబట్టి, సో రక్తపాతం పారించింది కాబట్టి సుజిత్ ఈ సినిమా ఏ సర్టిఫికేట్ పొందడం జరిగింది. సరే, ఫ్యాన్స్ కావాల్సింది కూడా ఏ ఇలాంటి సినిమానే, ఒక పవర్ స్టార్ పవర్ఫుల్ రోల్లోనే నటించడమే కావాలి. సో చూడాలి మరి ఆ స్థాయిలో ఏ సర్టిఫికేట్ పడిందంటే ఇక ఈ ఊచకోతనే పవన్ కళ్యాణ్ని ఊచకోత చూస్తారు ఖచ్చితంగా. సో ఇది ఇక బిజినెస్ కూడా బీభత్సంగా జరిగింది కాబట్టి సో భారీ ఎక్స్పెక్టేషన్స్ గంట గంటకి ఇక టైం దగ్గరకు పడుతున్న కొద్దీ గంట గంటకి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. సో చూద్దాం మరి ఫస్ట్ షో నుంచి రేపు ఇక వన్ డేనే బ్యాలెన్స్ ఉంది. ఒక వన్ డేలో ఫస్ట్ హాఫ్ పడిపోతుంది, I mean first show పడిపోతుంది. ఇక ఫస్ట్ షో ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఇక రన్ టైం చూసుకుంటే దాదాపు రెండు గంటల పైన ఉంటుంది, రెండున్నర గంటలు I mean రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అని తెలుస్తుంది. అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ కంటే ఎక్కువనే ఉంటుంది ఖచ్చితంగా. ఒక ఒక ఫస్ట్ హాఫే ఈ సినిమా దాదాపు గంటన్నర పాటు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు నిమిషాల పాటు నడవనుందని తెలుస్తుంది. సో ఈ సినిమా రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు నిడివి ఉన్నట్లు తెలుస్తుంది. సో సెన్సార్లో కూడా చాలా కొన్ని సీన్స్ కట్ అయినట్టుగా తెలుస్తుంది. ఒక ప కొన్ని విపరీతమైన I mean భయంకరమైన రక్తపాతం ఉన్న సీన్స్ కట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో అవన్నీ కట్ చేయంగానే ఒక రెండు గంటల నుంచి రెండు రెండు గంటల యాభై నా యాభై నుంచి రెండు గంటల యాభై ఐదు నిమిషాల మధ్యలో ఆల్మోస్ట్ ఫైనల్ కట్ అంటే ఫై ఫైనల్ అవుట్పుట్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఫుల్ మీల్స్ లాంటి సినిమా. ఇక ఖచ్చితంగా ఒక భారీ స్థాయిలో యాక్షన్ మాత్రం ఖచ్చితంగా యాక్షన్ లవర్స్కి, pawankalyan ఫ్యాన్స్కి ఈ సినిమా ఫుల్ మీల్స్. ఇక సో సో ఈగర్లీ వెయిటింగ్, చూడాలి ఇక ఏ స్థాయిలో ఈ సినిమా ఆడబోతుందో. సో ఇది ఫ్రెండ్స్, కలెక్షన్ల పరంగా కానీ సినిమా సెన్సార్ పరంగా కానీ సో ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. So keep watching my channel. ఇంకా ఓజీకి సంబంధించిన అప్డేట్స్ ఏ విధమైన అప్డేట్స్ వచ్చినా మీకు వెంట వెంటనే వీడియోస్ చేస్తానని చెప్తున్నాను. So please watch my videos and encourage my channel and subscribe and share and like it. Thank you. Bye.